Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ నిద్రలేమి. నిద్రలేమి సమస్యకు పరిష్కార మార్గాలు ఏంటో తెలుసుకుందాం. అసలు నిద్రలేమి అంటే ఏంటి ముందు తెలుసుకుందాం. రాత్రి పడుకుంటున్నామండి, మంచి నిద్ర అనిపించట్లేదు అంటే ఉదయం లేవగానే రిఫ్రెషింగ్గా అనిపించాలి, హుషారుగా అనిపించాలి, బాడీ తేలిగ్గా అనిపించాలి, ఎనర్జెటిక్గా అనిపించాలి. ఇలాంటి లక్షణాలు ఉంటే అది మంచి నిద్ర. ఉదయం లేచిన తర్వాత కూడా డల్గా ఉండడము, మళ్ళీ పడుకోవాలనిపించడము, మగతగా ఉండడము, ఏ పని చేయాలనిపించకపోవడము, ఇలాంటివి ఉంటే మంచి నిద్ర పట్టలేదు అని అర్థం. సో సుమారుగా మనకు రాత్రి 10 నుండి ఉదయం 5 వరకు మంచి నిద్ర పట్టేటువంటి సమయం. ఈ సమయాన్ని మన అలవాట్ల వల్లనే మనం చాలా డిస్టర్బ్ చేసుకుంటున్నాం. మన ఆరోగ్యాన్ని మనమే చాలా వరకు పాడు చేసుకుంటున్నాం. ఏంటా కారణాలు ముఖ్యమైనవని ముందుగా తెలుసుకుందాం. మనం పడుకోవడానికి ఒక గంట ముందు వరకు గ్యాడ్జెట్స్, ఫోన్స్ అన్నీ దూరం పెట్టేసుకోండి. తర్వాత రూమ్ టెంపరేచర్ని 22 నుంచి 24 డిగ్రీల మధ్యన ఉంచుకోండి. తర్వాత తీసుకునేటువంటి ఆహారం ఏదైనా కూడా లిమిట్గా తీసుకోండి. మరీ హెవీగా తీసుకోవద్దు, మరీ తక్కువగా తీసుకోవద్దు. హెవీగా తీసుకున్న నిద్ర సరిగ్గా పట్టదు, తక్కువ క్వాంటిటీ తీసుకున్న నిద్ర సరిగ్గా పట్టదు. కొంచెం నీళ్ళు ఎంతవరకు శరీరానికి అవసరమో అంతవరకే తీసుకోండి. ఉదయం పూట తీసుకున్నట్టుగా ఎక్కువగా నీళ్ళు అనేది రాత్రిపూట తీసుకోవచ్చు. ఎందుకు అంటే కూడా మీకు తెలుసు, యూరినేషన్కి ఎక్కువగా వెళ్ళాల్సి వస్తుంది, డిస్టర్బ్ అవుతుంది నిద్ర. తర్వాత ఎక్కువగా అలారం వాడడం అనేది కూడా బ్యాడ్ హ్యాబిట్గా చెప్పుకోవచ్చు. ఉదయం 4ంటికి లేవాలని అలారం పెట్టుకుంటాం, అది స్నూజ్ బటన్ నొక్కేస్తాం, మళ్ళీ పడుకుంటాం. మళ్ళీ 5ంటికి పెడతాము, మళ్ళీ స్నూజ్ నొక్కేస్తాం, మళ్ళీ పడుకుంటాం. ఇలా ఎక్కువ సార్లు ఆ స్నూజ్ బటన్లో అలారంలో పెట్టడము, దాన్ని చేయడం వల్ల కూడా నిస్సత్తుగా డల్గా అవుతుంది. ఇవన్నీ మనం చేజేతులారా నిద్ర పట్టకపోవడానికి గల కారణాలు. అలాగే మనం పడుకునేటప్పుడు పక్క పొజిషన్ కూడా కరెక్ట్గా ఉంచుకోవాలి. బెడ్షీట్తో పాటుగా సరిగ్గా మంచి పొజిషన్ ఉంచుకోవాలి. పడుకునేటువంటి క్రమంలో మంచి నిద్ర పట్టేందుకు మనకు తలదిండు పైన మంచి పర్ఫ్యూమ్గా అరోమేటిక్ ఆయిల్స్ ఉంటాయి, రోజ్ ఆయిల్ కానీ అలాంటివి కొంచెం బెడ్షీట్ పైన స్ప్రింకిల్ చేసుకున్నా, లేదా పిల్లో పైన స్ప్రింకిల్ చేసుకున్నా మంచి నిద్ర పడుతుంది. ఇవి కొన్ని జాగ్రత్తలు చేసుకోవాలి. ఇక ఇంకెవరికి సరిగ్గా నిద్ర పట్టదు? డయాబెటీస్తో సఫర్ అవుతున్నప్పుడు, మానసికపరమైనటువంటి ఆలోచనలు, డిస్టర్బెన్సులు అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు పట్టదు. టీ కాఫీలు అధికంగా తీసుకోవడం, రోజుకు 3 నుండి 4 వరకు టీ కాఫీలు తీసుకోవడము, అలాగే సాయంత్రం 6 తర్వాత టీ కాఫీలు తీసుకునేటువంటి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లో మంచి నిద్ర పట్టదు. అండ్ ఆల్కహాల్ కూడా చాలా బ్యాడ్ ఎఫెక్ట్గా ఉంటుంది. చాలామంది అనుకునే విషయం ఏంటి, ఆల్కహాల్ తీసుకుంటే మంచి నిద్ర పడుతుంది, బాధను మర్చిపోతాం, ఆల్కహాల్ తీసుకుందాం అని అనుకుంటుంటారు. కానీ అక్షరాల కానే కాదు. ఎందుకంటే అది తీసుకోవడం మూలంగా కాసేపే మంచి నిద్ర, ఒక గంట 2 గంటలు మంచి నిద్ర, మధ్యరాత్రిలో మేలుకు వస్తుంది, నిద్ర పట్టదు, మళ్ళీ ఆలోచనలు, మళ్ళీ డిస్టర్బెన్స్.
దీనివల్ల ఒక మానసిక రుగ్మతకు అంటే ఒక సైకియాట్రిక్ డిజార్డర్కి కూడా దారితీస్తుంది. ఏ విధంగా అంటే దీన్ని కోర్సోకాఫ్ సైకోసిస్ అంటారు. అంటే ఉదయం లేవగానే కూడా ఆల్కహాల్ తాగే వ్యక్తులు వస్తుంటారు నా దగ్గర పేషెంట్స్. ఉదయం లేవగానే ఫ్రిడ్జ్లో నుంచి తీసుకోవడం, ఆల్కహాల్ తాగడం, ఇలాంటి వ్యక్తులు కూడా వస్తుంటారు. దానికి అడిక్షన్గా మారిపోతుంటాం. నిద్ర పట్టట్లేదండి డాక్టర్ గారు, అందుకే ఆల్కహాల్ తీసుకుంటున్నాను, ఈ విధమైన అడిక్షన్కి గురవుతుంటారు. అది అలా ఎప్పుడు చేయొద్దండి. వీటికి చాలా దూరంగా ఉండాలి. మానసిక ఆందోళన, ఆలోచనలు ఉంటే కంట్రోల్లో పెట్టుకోవాలి. రోజుకు ఒక 2-3 తులసి ఆకులు సాయంత్రం పూట కావచ్చు లేదా ఉదయమైనా కానివ్వండి, ఒక 2-3 తులసి ఆకులు నమ్మడం అనేది అలవాటు చేసుకోండి. దీంతో పాటుగా రాత్రి పడుకునే క్రమంలో పాదాలకు ఒక గంట ముందుగా ఆవ నూనె పాదాలకు రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసుకొని పాదాలకు పడుకుంటే కూడా మంచి నిద్ర పడుతుంది. అలాగే రాత్రి పడుకునే క్రమంలో పాదాలని శుభ్రం చేసుకున్న తర్వాతనే ఈ ఆవ నూనె అనేది అప్లై చేయండి. నిద్ర బాగా పట్టేందుకు ఎక్కువగా మనకు ఆకుకూరలు హెల్ప్ఫుల్గా ఉంటాయి. లీఫీ వెజిటబుల్స్ లైక్ పాలకూర కావచ్చు, ఇలా వెజిటబుల్స్ మెంతికూర ఇలాంటివి అధికంగా తీసుకోండి. వారంలో కనీసము ఒక 2 రోజుల పాటు ఆకుకూరలు తీసుకోండి. దీనివల్ల మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా, ఇబ్బంది కలగకుండా మంచి నిద్ర పట్టే అవకాశం ఉంటుంది. ఇకపోతే ప్యాథలాజికల్గా అంటే ఇంటర్నల్ కాజెస్ కూడా కొన్ని ఉంటాయి నిద్ర పట్టకపోవడానికి. మానసిక ఆందోళనతో పాటుగా రక్తహీనత సమస్య ఉన్నా నిద్ర పట్టదు. ఏవైనా కీళ్ళ నొప్పులు ఉన్నా కూడా ఇబ్బంది కలుగుతుంది. కీళ్ళ నొప్పుల్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాంటి కీళ్ళ నొప్పులు చాలా ప్రధానంగా చెప్పుకోవాలి. కీళ్ళ వాపులు విపరీతంగా ఉంటాయి. ముఖ్యంగా ఉదయం లేవగానే ఆ నొప్పులు చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. అంటే లేచి 4 అడుగులు వేయాలంటే కూడా విపరీతమైనటువంటి నొప్పులు ఈ ఆర్థరైటిస్ లక్షణాల్లో కనబడుతుంటాయి. అందులో కూడా మగవారిలో పోల్చుకుంటే మహిళల్లో చాలా ఎక్కువగా ఈ కీళ్ళ నొప్పులు కనబడుతుంటాయి. కాబట్టి కీళ్ళ నొప్పుల్ని ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయకూడదు. వాటికి హోమియోలో చాలా మంచి మందులు ఉంటాయి. ఏళ్ల తరబడి కీళ్ళ నొప్పులతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు కూడా హోమియోలో బెస్ట్ మెడిసిన్స్ ఉంటాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, కాంప్లికేషన్స్ లేవు. ఉండాల్సిందల్లా కాస్త ఓపిక పెట్టుకొని రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే చాలా చక్కగా ఆర్థరైటిస్ లాంటి సమస్యలు, కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, SLE లాంటి లక్షణాలు, అత్యంత మొండిగా ఉండేటువంటి కీళ్ళ నొప్పులు కూడా అదుపులోకి వస్తాయి. ఇకపోతే చివరి ఆఖరణ ఇన్సామ్నియాకు అంటే నిద్రలేమికి మనంతట మనం చేసుకునే జాగ్రత్తల్లో సరైన ప్రాపర్ టైంకి నిద్రపోవాలి. అంటే ఓ రోజు 10ంటికి, ఓ రోజు 12ంటికి, ఓ రోజు 1 గంటకు మన దగ్గరకు వచ్చే పేషెంట్ చూస్తుంటాం. ముఖ్యంగా వ్యాపారస్తులు చేసే అత్యంత మిస్టేక్ ఏంటంటే అర్ధరాత్రి గడిచిన తర్వాత భోజనం చేయడం. అసలు అర్ధరాత్రి గడిచిన తర్వాత 12 దాటిన తర్వాత భోజనం చేయకూడదు. భోజనం చేస్తే ఆహార వ్యవస్థ సక్రమంగా పనిచేయదు, నిద్ర పట్టదు. మళ్ళీ ఉదయాన్నే బాగా లేటుగా 11ంటికి 12ంటికి లేస్తారు. సో ఈ మెటబాలిజం అనేది దెబ్బతింటుంది, షుగర్ బీపీలు అటాక్ అవుతూ ఉంటాయి. సో మన జాగ్రత్తలే ప్రధానమండి. మన జాగ్రత్తలు మనం పాటించుకుంటూ హోమియోలో మంచి మెడిసిన్ ఒకటి చెప్పమంటే ప్యాసిఫ్లోరా అనేటువంటి మొక్క ఉంటుంది. ఆ ప్లాంట్ యొక్క ఎక్స్ట్రాక్ట్ మనం తాగినట్లయితే, అంటే దాని యొక్క రసాన్ని కొంచెం వాటర్లో కలిపి తాగినట్లయితే రాత్రి పడుకునే ముందు మంచి నిద్ర పడుతుంది. అలా ఒక వారం రోజుల పాటు చేయండి, మంచి నిద్ర పడుతుంది. ఆ తర్వాత ఏ మందులు అక్కర్లేదు, మనకే అలవాటు అయిపోతుంది. సో విన్నారు కదా వ్యూవర్స్, రేపటి కార్యక్రమంలో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Keep watching PMC. Thank you.